నీవు నన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నావు, నీ ప్రేమ నిజమేనా? నీ ప్రేమ నిజమైతే నా ప్రేమ నీకు అర్థమైద్దిగా. నేను ఎందుకు ఇంత తపన పడుతున్నాను? నువ్వు నశించకూడదనేగా, నువ్వు కాపాడబడాలనేగా అని యేసయ్య అడుగుతున్నాడు. రక్షణ పొందనోళ్ళు ఆన్సర్ చేయండి. మీరు నిజంగా ఆయన్ని ప్రేమిస్తే ఆయన మాట ఎందుకు పెడచెవిన పెడుతున్నారు? ఇంకా పాపాన్ని ప్రేమించా, లోకాన్ని ప్రేమించా, లేకపోతే వ్యసనాలను ప్రేమించా, కులాన్ని ప్రేమించా, మతాన్ని ప్రేమించా? దేన్ని ప్రేమించి ఆగుతున్నావు? యేసు రక్తంలో కడగబడకుండా నువ్వే ఆలోచించుకో. యేసయ్యని నమ్ముకోవాలంటే, ఆయన ఆజ్ఞకు లోబడాలంటే దమ్ము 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 కావాలి. గుండె తక్కువ వాళ్ళు, పిరికి పందలు తెగించి అడుగు వెయ్యలేరు. తెగించి అడుగు వెయ్యాలి. దేవుని ఆజ్ఞ నెరవేర్చాలంటే దమ్ము దమ్ము కావాలి. పాపాన్ని ఎదిరించే దమ్ము, వ్యసనాలను ఎదిరించే దమ్ము, లోకాన్ని ఎదిరించే దమ్ము, కులాన్ని ఎదిరించే దమ్ము, మతాన్ని ఎదిరించే దమ్ము, బంధుమిత్రులను ఎదిరించే దమ్ము, దమ్ము కావాలి. అలాంటి వాళ్ళే తెగించి అడుగేసి రక్షణలోకి రాగలుగుతారు. ఆ దమ్ము లేనోళ్ళు, ధైర్యం లేనోళ్ళు అడుగు వేయలేరు. అమ్మో ఎందుకులే ఇప్పుడే, తర్వాత చూద్దామని. రేపు ఉంటావా నువ్వు? ఇంకో గంట తర్వాత ఉంటావా? మొన్న బాప్తీసం పొందడానికి పన్నెండేళ్ళోడు వచ్చాడు. ఒరే నీ వయసు పన్నెండేళ్లుగా, ఇప్పుడు పొందకపోతే ఏమని తర్వాత పొందుతూ కానీ లేపో అన్నా. వాడు స్ట్రైట్గా నాకెళ్ళి తిరిగి, నా ఆత్మకు నువ్వు లెక్క చెప్తావా శాలేమన్నా అన్నాడు. నిజంగా నాకు సౌండ్ అయిపోయింది, దెబ్బకి సౌండ్ బ్రేక్ అయిపోయింది. ఏందిరా అన్నాను. మరి అంతే, నా ఆత్మకు నువ్వు లెక్క చెప్తావా? చెప్తానంటే చెప్పు, బయటికి వెళ్తా అన్నాడు. కాదురా, నువ్వు చిన్నోడివి కదా, పన్నెండేళ్లే కదా, కొద్దిగా పెద్దోడు అయిన తర్వాత తీసుకుందో కానిలే అంటే మళ్ళీ ఇంకో ప్రశ్న వేశాడు. నేను పెద్దోడైన దాకా బతికుంటానని గ్యారంటీ ఇస్తావా అన్నాడు. వాడి ప్రశ్నల మీద సాగుకొట్టాడు నన్ను. నేను పెద్దోడైన దాకా బతికుంటానని గ్యారంటీ ఇస్తావా అన్నాడు. నా చుట్టూ జనం ఉన్నారు, వాళ్ళకి వినిపించా. ఇప్పుడు వీడికి నేనేం ఆన్సర్ చేయాలో చెప్పండి అన్నా. వాళ్ళకి సౌండ్ లేదు. అప్పుడు చెప్పా, నేను దేవుణ్ణి బట్టి సంతోషిస్తున్నాను, నా నుండి దేవుడు అందించిన ఉపదేశం ఈ పసిబిడ్డ కూడా అర్థమైంది. దేవునికి మహిమ. పన్నెండేళ్ల ఈ పసిబిడ్డ కూడా అర్థమైంది. అందుకే వాడు రక్షణ తీర్మానం చేసుకొని వచ్చాడు అని చెప్పి కొన్ని విషయాలు వాడికి తల్లిదండ్రులు పిలిచి బాప్తీసం ఇచ్చాను. ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు పన్నెండేళ్ల పసిపాపలు కాదు, మీరు ఎదిగిన బిడ్డలు. నీ ఆత్మకు రక్షణ కలుగునట్లు ముందు నీవు పాపములను కడిగేసుకున్న నిమిత్తము బాప్తీసము పొందటం నిర్లక్ష్యం చేయొద్దు. నువ్వు దేన్నన్నా నిర్లక్ష్యం చేయ, రక్షణ నిర్లక్ష్యం చేయొద్దు. పెద్ద గండం ఉంది, పెద్ద గండం ఉంది, పెద్ద డేంజర్ ఉంది. దానికి నువ్వు సిద్ధపడాలి. అంతము వరకు నీ విశ్వాసాన్ని కాపాడుకోవాలి.